సార్ నేరుగా వచ్చు.
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
Sir voice, sir voice.
మా ఇలవేలుపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని మరి ఈరోజు ఇక్కడ పరిస్థితులు వాతావరణం చూస్తుంటే కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో మార్పు అన్నది స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా అధికారులు, చైర్మన్ గారు అందరూ కూడా మార్పులో భాగస్వాములు. ఈరోజు ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శన భాగ్యం త్వరితగతిని చేసే విధంగా మరి చేయడం చాలా అదృష్టం. సామాన్యులకి పెద్దపీటేసిన ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం తెలియజేస్తూ మరి స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని, రాజధాని త్వరగా నిర్మాణం అవ్వాలని, అదేవిధంగా మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది.